హాయ్ అండి, నమస్తే. నేను మీ నిఖిల. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని, దాని మీద మంచి చర్చ కూడా జరగబోతుంది. జీవనాన్ని ఎలా గడపాలి, రోగం నుంచి ఎలా బయటపడాలి అని మాత్రమే చెప్పకుండా complete cure, complete inspiration, complete life ఇచ్చే ఒక వ్యక్తి మధ్యలో ఉన్నాం మేము. వారెవరో కాదు, డాక్టర్ KOTESHWAR RAO GARU. నమస్కారం సార్, బాగున్నారా?
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నాను.
చాలా thank you interview కోసం మీరు ఒప్పుకున్నందుకు.
Okay, thank you. Okay
so sir, ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో మీరు ఏ రకంగా ముందుకు సాగుతుందో మీ పని కానివ్వండి, మీ వ్యూహాత్మకమైన దృష్టితో మీరు ముందుకెళ్ళడం కానీ అంతవరకు చాలా బాగా అనిపించింది సార్. కానీ భవిష్యత్తులో మీరు చేపట్టాలనుకుంటున్న ప్రాజెక్టు పరంగా కానివ్వండి, ఏంటి మీ ప్లాన్, మీ గోల్ ఏంటి? చాలామందికి చేయూతగా నిలబడాలనే మీ ఆకాంక్ష చాలా మంచిగా అనిపించింది నాకు వింటుంటే. కానీ అది ఎలా సుసాధ్యం చేసుకుందాం అనుకుంటున్నారు, అది కూడా మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
okay good. అంటే ఇప్పటి వరకు నేను స్టార్ట్ చేసిన రోజు చాలా సింపుల్గా స్టార్ట్ అయింది.
ఓకే
ఎలాంటి వాళ్ళు వచ్చి నా దగ్గర పడితే నేను ఇవ్వలేని స్థితిలో, అట్లాంటి స్థితి నుంచి ఇవాళ ఒక రోజు ఒక వంద మంది వచ్చినా నేను చేయగలిగే స్థితికి తీసుకురాగలిగిన.
ఓకే
ఎట్ the same time ఇక్కడ ఒక కాన్సెప్ట్ కూడా పెట్టుకున్నాను నేను. ఒక ఈపీజెనెటిక్ ఫౌండేషన్ అని ఒక దాన్ని పెట్టుకొని ఎవరికైతే నీడ్ ఉంటుందో I I know, నాకు తెలుసు. ఎందుకంటే నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చి నాతోని మన ఎదురు కూర్చున్నప్పుడు వాళ్ళ ఆర్థిక వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళకున్న సమస్య ఎంత, ఒకవేళ వాళ్ళని నేను హ్యాండిల్ చేయాలంటే ఎంత ఖర్చు రావచ్చు, ఎంత కాలం ఇవ్వడం రావచ్చు, ఇట్లాంటివన్నీ పరిగణలోకి తీసుకుంటాను.
ఓకే
తీసుకొని ఒక త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ వరకు ఇప్పుడు అడాప్ట్ చేసుకున్నాను.
ఇప్పుడు ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నారు మీరు?
అడాప్ట్ చేసుకున్నాను.
ఎక్కడ సార్, తెలంగాణలోనా?
ఒక not only Telangana, అది డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే సార్,
అందులో చాలామంది ఆర్మీకి సంబంధించిన వాళ్ళు, డిఫెన్స్ ఆర్మీ వాళ్ళు అయితే అదొక ప్యాషన్, పిచ్చని I don't know, అలాంటి ఒక మనిషిలో అక్కడ వాళ్ళంతా అక్కడ ఉంటారు.
ఓకే,
ఆ ఫ్యామిలీలకు సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి.
కృతజ్ఞతా భావంతో. Okay
వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇస్తారు ఇస్తారు ఎందుకో నాకు అది ఇంట్రెస్ట్ అనిపించదు. మీరు చేయండి అబ్బా, మీరు అన్నీ వదిలేసేసి చేస్తారు, మీ ఫ్యామిలీలు మేము ఇక్కడ మేము చేయగలిగింది మేము చేయలేకపోతే ఎట్లా అని ఏదో ఒక తెలియని ఒక కంట్రీ మీద దాని మీద ఉండే ఒక ఇది అనేది ఒకటి.
Okay.
ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఇంకోటి బిలో ప్రాపర్టీ లేని వాళ్ళు, ఇట్లా వీళ్ళకే ఇస్తాను.
ఓకే. Okay sir.
Affordable ఉన్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా తీసుకుంటాను. తీసుకొని ఆ ఎఫోర్డబుల్ పెట్టిన వాళ్ళకి కూడా కొంత మోర్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా మళ్ళీ వీళ్ళకే వెళ్ళిపోతుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ డెవలప్మెంట్ మీదకి వస్తుంది.
వెళ్ళిపోతుంది. ఓకే. ఓకే.
అంటే ఒక ప్లానింగ్ పర్ పర్ఫెక్ట్గా, ఎందుకంటే దీన్ని మళ్ళీ ఇంకా ఎక్కువ మందికి తీసుకోపోవాలనుకోండి. ఇప్పుడు ఇదంతా ఈ లైసెన్సులు ఇవన్నీ ఏర్పాటు చేయటాలు, ఈ అకామిడేషన్స్ ఏర్పాటు చేయటాలు, దీనికి సంబంధించి ఇంకా రేపొద్దున్న నెక్స్ట్ పోవాలని అనుకునేటప్పుడు ఎక్విప్మెంట్స్ సపోర్ట్ అవసరం పడుతుంది, ఎక్విప్మెంట్ సమకూర్చుకోవటాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్డర్ ఆఫ్ వేలో చేసుకుంటూ వస్తున్నాను నేను.
Yes. ఓకే.
అయితే ఒకటి ఏంటంటే మనం ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు. జస్ట్ లైక్ ఇంకా ఉంటుందంటే మేబీ ఒక సిక్స్ మంత్స్ పట్టిద్దో వన్ ఇయర్ పట్టిద్దో I don't know. It's direct graphene fullerene ప్రొడక్షన్లోకి వెళ్ళి అంతర్జాతీయ మార్కెట్లోకి ఇన్వాల్వ్ అయ్యినది అవన్నీ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
అది గిన వచ్చిందంటే ఈ న్యాచురల్ ట్రీట్మెంట్ అంతా కూడా ఒక ట్రస్ట్ లాగా వెళ్ళి సర్వీస్ ఓరియంటెడ్లోకి మారిపోతుంది.
గ్లోబల్ ట్రస్ట్.
ఒక గ్లోబల్ అనే కాదు, ఎంతమంది ఒక వంద మంది రాని వెయ్యి మంది ఎవరైనా రానియండి, ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు హోప్ లేనివాడు ఒక ఒక సర్వీస్ ఓరియంటెడ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఓరియంటెడ్లోకి మళ్ళీ అది నాకు ఎంతవరకు ఓపిక ఉంటుందో అంతవరకే చేయగలుగుతాం.
Global లెవెలా? ఓకే. Wonderful. ఓకే.
మొత్తాన్ని చేయగలగాలంటే సాధ్యమయ్యేది కాదు. ఇంకోటి ఏంటంటే దీని మీద డే బై డే ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నప్పుడు ఎవ్రీ పేషెంట్ నాకు ఒక పుస్తకం లాంటి వాళ్ళే.
Okay.
ఎవరి బాడీ తత్వం వాళ్ళది, డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మన దగ్గరకు వస్తుంటారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి నేను చాలా నేర్చుకుంటున్నాను. దాని నుంచి ఈ దీన్ని నేను ఇంకా చాలా నేర్చుకుంటున్నాను, ఎలా చేయొచ్చో, ఇంకా ఈజీగా ఎలా ఇంకా చేయొచ్చు, ఇంకా ఎఫెక్టివ్గా మనం ఇది వాళ్ళ మీద పనిచేసే విధంగా సింపుల్గా మనం ఎట్లా చేయొచ్చు, కాస్ట్ ఎఫెక్టివ్ ఎలా చేయొచ్చు, ప్రొడక్షన్ లైన్ ఆఫ్ యాక్టివిటీలో స్కేలబిలిటీ ఎట్లా తీసుకురావచ్చు, ఇవన్నీ ప్లానింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి.
Okay. Okay.
But ఒకటి ఇది అది అని మనం చెప్పడానికి ఒక బెంచ్ మార్క్ పెట్టుకోవడానికి లేదు.
Okay.
ఒకటి డే బై డే మన పని మనం చేసుకుంటూ ఉంటే, ఇందాక నేను ఎక్కడ స్టార్ట్ అయినా ఎక్కడ దాకా వెళ్ళినా అనేది మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే, మనం మంచి పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, దానికి ఒక గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది.
Okay. అవును sir.
నా నాకు ఇదే కావాలని నేను అక్కడ దాకా పోవాలని అనుకోను అనుకుంటే మనకు డిసప్పాయింట్ ఎదురవుతుంది.
డెఫినెట్లీ.
అసలు ఆ డిసప్పాయింట్ అనేది ఎందుకు మనకు లేనిపోతుంది. మనం మన పని మనం చేసుకుంటూ పోదాం, ఫలితాలు దాని పని ఫలితం ఫలితాలు ఫలితాలకు వస్తూ ఉంటాయి. It's a casual. ఇంకోటి ఏంటంటే సాధ్యమైనంత వరకు డే బై డే వెళ్తున్నప్పుడు ఇదంతా జరుగుతున్నప్పుడు అది అదొక పిచ్చి అనాలా లేకపోతే దాన్ని ఏమో తెలియదు, అది ఎంజాయ్ చేస్తుంటే Every minute every day ఒక్కొక్కసారి నా పర్సనల్ లైఫ్ అనేది ఏం లేదు, దాదాపుగా క్లోజ్.
Passion sir. ఇందాక కూడా అన్నారు. Enjoy. Yes.
ప్రతిరోజు నేను ఎక్కడున్నా ఏం చేసినా ఉదయం పదింటి నుంచి మూడింటి వరకు ఈ పబ్లిక్ అందుబాటులో ఉండాలి. నేను నేను చేయగలిగింది నేను చేయాలి. మిగతా టైంలో మిగతా డెవలప్మెంట్ ప్రాజెక్ట్ వర్క్ కావచ్చు, లేకపోతే రీసెర్చ్ ఇంకేమన్నా దీన్ని చేయడం కావచ్చు, ఇండైరెక్ట్గా ఉంటాం.
Okay.
కానీ Twenty four hours ఇక్కడే ఉంటే ఇక్కడే ల్యాక్ అయితే చాలా అవన్నీ జరగాల్సినవన్నీ జరగవు.
Okay. Service రీసెర్చ్ ముందుకు తీసుకెళ్ళాలి.
రీసెర్చ్ ముందుకు పోదు, ఎస్టాబ్లిష్మెంట్స్ ముందుకు పోవు.
ఎక్కడుంది సార్ మీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ laboratory?
నాదంతా ఇప్పుడు ప్రశాంత్ నగర్లో పెట్టుకున్నాను ప్రస్తుతానికి.
ఓకే.
దాని మీద ఎక్కువ టైం చేయడానికి కూడా సాధ్యపడట్లేదు.
హుహు.
ఇప్పుడు ఎక్కువ పేషెంట్స్తోనే ఎక్కువ సరిపోతుంది.
అంటే మీకు team of researchers?
efforts Team of టీమ్ను ఏర్పాటు చేసుకోవాలంటే ఒక ఇద్దరు ముగ్గురే ఉంటారు.
ఓకే.
వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఏమి ఉండదు, అంతా నేనే.
హుహు.
కాకపోతే ఏమైనా కావాలంటే నాకు అది కావాలి ఇది కావాలంటే పక్క నుండి వర్క్ సపోర్ట్ చేస్తారు అది చేసే విధానంలో.
అది మీరే. Okay. Okay.
కానీ మొత్తం హోల్ అండ్ సోల్ నేనే చూసుకోవాలి, ఓవర్లోడ్ ఉంటుంది.
Okay. Okay.
కాకపోతే వర్క్ స్టార్ట్ చేసే ముందర చాలా పర్ఫెక్ట్గా వెళ్తారు.
Okay.
Done. ఒక వన్ అవర్ పని చేసిన లేకపోతే ఆ వర్క్ ప్రొసీజర్కి ఒక టైమింగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఇంత టైమింగ్ మనం పది నిమిషాలు చేసుకుంటాం అనేది కాదు, ఆ ప్రొసీజర్ అంతా ఒక పది రోజులు నడవాల్సి వస్తుంది అనుకుందాం. ఆ పది రోజులు ఖచ్చితంగా ఇప్పుడు అంటే మొదలుపెట్టి నుంచి ఎండ్ అవ్వడానికి, ఆ ప్రాసెస్ అంతా ఎండ్ అవ్వడానికి కూడా టైం పట్టవచ్చు.
ఓకే.
ఇట్లాంటి వాటన్నిటిని దాన్ని బేస్ చేసుకుని వెళ్తూ ఉంటారు.
సో మీరు ఇందాక చెప్పిన విధంగా ఏదైతే ట్రస్ట్ ఫామ్ చేద్దాం అనుకుంటున్నారో, ఈ రీసెర్చ్ని కూడా చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అంత అవసరం రాకపో రా వస్తుందని నేను అనుకోవటం లేదు.
Okay.
ఎందుకంటే దాదాపు మోస్ట్లీ స్టేజ్కి తీసుకొచ్చేసిన.
Okay. హుహు.
ఇప్పుడు ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్ కూడా on going,
okay.
In vitro జరుగుతూ ఉన్నాయి.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ మనం డెవలప్ చేసిన ఇదంతా ఏదైతే ఉందో ఈ ఫార్ములాస్ ఇవన్నీ ఇప్పుడే రివీల్ చేయలేము, కానీ ఫార్ములాస్ అయితే రివీల్ చేయలేము.
ఓకే.
బట్ కానీ ఇది ఎలా వర్కౌట్ అవుతుంది సైంటిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇన్ విట్రోలో ఎలా వస్తుంది, ఇన్ వివోలో ఎలా జరుగుతుంది, ఇదంతా కూడా దాని మీద ప్రాజెక్టులన్నీ నడుస్తూ ఉన్నాయి.
నడుస్తున్నాయి. Okay.
అవన్నీ on going.
Okay. In collaboration with any organization sir?
Well no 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 అంతా ఉన్నాయి మా own.
On your own. Oh wow! That's commendable.
ఇప్పుడు ఒక్కొక్కటి చేయాలంటే ఒక టైం డ్యూరేషన్ ఉంటుంది, ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క టైం డ్యూరేషన్ ఉంటుంది.
Okay.
దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, స్టార్టింగ్లో ఎంత ఇవ్వాలి, ఎండ్ అయ్యేటట్టుకి ఏమి ఇవ్వాలి, అక్కడ ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి, అవి కూడా మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అన్నీ నేనే దగ్గర ఉండి చూసుకోవాలంటే ఇప్పుడు సెల్ కల్చర్ మీద కానీ కల్చర్ డెవలప్ చేసుకోవడాలు, వాటి మీద ఎక్స్పెరిమెంట్ చేయడాలు, ఇన్విట్రో ఇదంతా ఒక లెక్క. మళ్ళీ యానిమల్స్ మీద ప్రొసీజర్స్ ఉంటాయి, ఎథికల్స్ ఉంటాయి, లాట్ ఆఫ్ ఛాలెంజెస్. ఇవన్నీ అంతా రెగ్యులేటరీ సిస్టమ్కి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంతా కూడా కంప్లీట్లీ ప్రిపరేషన్ అవుతుంది. It is a complete scientific way.
Okay.
ఇప్పుడు ఇదేదో న్యాచురల్ ట్రీట్మెంట్ అంటే ఇదేదో నార్మల్గా అందరూ ఒక మన మన ఆయుర్వేదంలో ఒకటి ఉంది, ఆయన పలానా దగ్గరికి వెళ్తే ఒక చెట్టు మంది ఇస్తాడంట, అది అది ఇది ఇస్తే తగ్గుతుంది, ఇది ఇస్తే తగ్గుతుంది, లేకపోతే అంటే చాలామంది ఉన్నారు ఉన్నారు అనేది కాదు.
Scientific way. అవును.
నా నా పాయింట్ అట్లా ఉండదు.
హ్మ్.
జస్ట్ నేను ఏదైతే చెప్తా చదివి అర్థం చేసుకున్నాను, నేను డెవలప్ చేస్తాను, అది మళ్ళీ ల్యాబొరేటరీ స్కేల్లోకి వచ్చినప్పుడు ప్రూవ్ అవుతుందా కావట్లేదా అవన్నీ కూడా మళ్ళీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెల్ సిగ్నల్ ప్యాత్వేని డిస్టర్బ్ చేయాలని అనుకుందాం.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి, ఇప్పుడు ఒక ఒక థాట్ ప్రాసెస్లో వెళ్తున్నాను, అసలు క్యాన్సర్ ఆరిజిన్ ఆఫ్ క్యాన్సర్ ఎక్కడ ఉంది, ఎలా ఏర్పడుతుంది, ఓకే రైట్, అదే దాని లింక్ ఎక్కడ ఉంది, అమినో యాసిడ్స్కి ప్రోటీన్ సింథసిస్లో జరిగే డిఫరెన్సెస్ వల్ల జరుగుతుంది, అక్కడ కరెక్ట్ చేస్తే పోతుంది కదా అని అదంతా ఓకే చేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ బ్రేక్ చేయగలుగుతున్నాం.
అవును.
ఇప్పటివరకు అవన్నీ సైంటిఫిక్గా మేము కొంతవరకు ల్యాబొరేటరీలో ఉన్నాం. అవన్నీ నేను ఇవన్నీ ఇప్పుడు పబ్లిక్లో ఈ మీడియా ముందు తీసుకొచ్చి నేను ఇప్పుడే రివీల్ చేయలేను, ఎందుకంటే అవన్నీ కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ అవన్నీ కూడా Ongoing procedural matters.
Yes sir. Yes yes.
వాటన్నిటిని ఇప్పుడే అసంపూర్తిగా ఉన్నప్పుడు నేను ఇవన్నీ నేను రివీల్ చేయలేము, అవన్నీ గో ఆన్ గోయింగ్. అట్లనే at the same time only టార్గెటింగ్గా వెళ్ళి క్యాన్సర్ సెల్స్ని మాత్రమే కోమాలోకి పంపించగలిగితే, కోమాలోకి పంపించాలంటే మళ్ళీ ఒక మెథడ్ ఉంది. అంటే నా థాట్ ప్రాసెస్లో ప్రతి కణము, జీవకణము మన దాని దాంతో పడితే కమ్యూనికేట్ చేసుకునేదంతా కూడా సిగ్నల్ ప్యాత్వే ఉంటాయి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యాత్వేస్ ఉంటాయి.
ఓకే. Yes.
Signal signal ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటాయి. దానికి ఏం కావాలన్నా ఏం తీసుకోవాలన్నా కూడా అంత సిగ్నల్ ద్వారానే సంకేతాలు జరుగుతూ ఉంటాయి.
Cell to cell communication.
It is scientific.
Yes. Okay.
ఈ సిగ్నల్ ప్యాత్వేని ఓన్లీ క్యాన్సర్ సెల్ సిగ్నల్ సెలెక్టివ్గా చేసుకొని క్యాన్సర్ సెల్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని సెలెక్టివ్గా ఆ కాంపౌండ్ అట్లా ఉండాలి.
ఉండాలి. ఓకే.
క్యాన్సర్ సెల్నే సెలెక్ట్ చేసుకుంటుంది ఆ కాంపౌండు, అక్కడికే వెళ్ళి ఆ క్యాన్సర్ సెల్ని మాత్రమే సిగ్నల్ ప్యాత్వేని డిస్టర్బ్ చేయాలి.
కోమాలోకి డిస్టర్బ్ చేయాలి.
డిస్టర్బ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కోమాలోకి వెళ్ళిపోతుంది. కోమాలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అది ఆటోమేటిక్గా ఆహారం తీసుకోలేదు, వేరే దాంతో కమ్యూనికేట్ చేయలేదు, సెల్ రిప్లికేషన్ జరగదు.
ఓకే. గ్రో అవ్వదు. ఓకే.
ఆటోమేటిక్గా ఆహారం తీసుకోకపోవడం వల్ల దానికి కావాల్సిన విటమిన్స్ ఇవన్నీ సెల్ బతకడానికి కావాల్సిన ఏమేమైతే కావాలో అవన్నీ తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్ల అది నిర్వీర్యం అవుతుంది.
ఎస్.
అక్కడి నుంచి సెల్ రిప్లికేషన్ జరగదు, సెల్ రిప్లికేషన్ ఆగిపోతే ఒక దగ్గర నుంచి దగ్గర మెటాటిస్ అవ్వటం కూడా అవుతుంది.
ఓకే.
ఒక సింగిల్ పాయింట్ సొల్యూషన్ అన్నిటికీ పరిష్కారం వస్తుంది అనే పాయింట్లో చూడాలన్నప్పుడు దీంట్లో చాలా సెల్ లెవెల్లో చాలా వర్క్ చేయాల్సి వస్తుంది.
ఎస్. అవును. అవును. సో మరి
ఈ ఈస్టోన్స్కి క్రోమాటిన్కి ఉండే రిలేషన్ ఎట్లా ఉంది, ఈ ఇదంతా మళ్ళీ డిఎన్ఏలోకి వెళ్ళినప్పుడు ఈ సైన్స్ పదాలన్నీ వాడితే వీళ్ళందరికీ అర్థం కాదు. ఏంటంటే జనరల్గా నేను వెళ్ళాల్సిన నేను ఎలా ఆలోచిస్తున్నా, ఇక కంప్లీట్ వెరీ సింపుల్. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పింది నేను చెప్పింది మళ్ళీ సైంటిఫిక్లోకి వెళ్ళినప్పుడు చాలా పెద్ద subject అవుతుంది ఆ థియరీ అంతా కూడా.
చాలా సింప్లిఫైగా చెప్తున్నారు. చాలా compli yes sir.
కానీ వర్క్ని చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంది నాకు, ఎట్లా ఈజీగా చేయొచ్చు, ఇప్పటిదాకా ఎట్లా వచ్చిందో చాలా ఈజీగా చేయొచ్చు కదా, ఓహో ఏ విధంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు సెల్ క్యాన్సర్ సెల్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా దాన్నే సెలెక్ట్ చేసుకోవడం అనేది ఒక భాగం ఉంది. మన బాడీలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ సెల్స్ ఉన్నాయి కదా.
What is this concept call sir? ఇది అసలు కాన్సెప్ట్ ఉందా ఆల్ ఆల్రెడీ, లేదంటే మీరే కొత్తగా కనుక్కుంటున్నారా?
లే చేసేవాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం సబ్జెక్ట్ని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అసలు దీన్ని ఏమంటారు? చేస్తున్నారు. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ సిగ్నల్ ప్యాత్వేని డిస్టర్బ్ చేయాలంటే రెండు మూడు రకాలుగా డిస్టర్బ్ చేయొచ్చు, ఎన్ని మార్గాలు ఉన్నాయి. మళ్ళీ నేను కూడా థియరీని ఫాలో అవుతా కదా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసలు what is what ఏం జరుగుతున్నప్పుడు సప్రెసర్ జీన్స్ అని ఉంటాయి, వాటిని ఈ సిగ్నలింగ్ ప్యాత్వేని మొత్తం సర్ప్రైజ్ చేయడానికి సపరేట్ జీన్స్ ఉన్నాయి, వాటిని యాక్టివేట్ చేసి వాటితోని కొంత డిస్టర్బ్ చేయొచ్చు. డైరెక్ట్ సెల్ని నిర్వీర్యం చేయొచ్చు, క్యాన్సర్ సెల్ని నిర్వీర్యం చేయొచ్చు. ఇంకోటి ఏంది, మన బాడీలో ఉండే ఇమ్యూనిటీ సిస్టంలో ఎన్కే సెల్స్ కూడా ఈ సిగ్నల్ ప్యాత్వేని మొత్తాన్ని రెగ్యులేట్ చేస్తాయి. వాటి వాటి హెల్ప్ను, సపోర్ట్ని, వాటిని ఎంకరేజ్ చేయటమా, ఎఫెక్టివ్నెస్ పెంచి వాటిని ఎంకరేజ్ చేసేసి దీన్ని మనం ఎలా చేయొచ్చు, ఇవన్నీ రకరకాల భాగాలు.
సో మీరు అంటే రీసెర్చ్ పరంగా మీరు ఇప్పుడు చెప్తున్న కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఒక ప్రాసెస్ ఓరియంటెడ్గా ముందుకు వెళ్ళి దాన్ని ఒక రెగ్యులేటరీ బాడీతో అఫీషియల్గా you know declaration కానివ్వండి, ఒక పేటెంటెడ్ ఫామ్గా తీసుకెళ్ళి అప్రూవల్స్తో పాటు you want to have that ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ ఓనర్షిప్ ఏంటి
ఇప్పుడు ఎఫ్డిఏ అప్రూవల్స్ అంటారు వాటిని. అప్రూవల్స్ అనే డ్రగ్కి approvals రావాలని అంటే అంటే ఇవన్నీ ఏ స్టేజ్కి ఆ స్టేజ్లలో జరుగుతూ ఉంటాయి. డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్న కొద్దీ పేటెంట్స్ పేటెంట్స్ ఫైలింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవుతున్నాయి మీకు.
ఎందుకంటే మన టెక్నాలజీ వేరే ఎవరో టెప్ చేయకుండా ఈ ఈ జాగ్రత్తలన్నీ ఉంటూనే ఉంటాయి.
Exactly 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 yes yes
Automatic this is very common. But ఇక్కడ ఏంటంటే రెగ్యులేటరీకి ఫైనల్కి వచ్చేసరికి రెగ్యులేటరీ అప్రూవల్స్ రావడానికి ఇంకా టేక్ టైం పడుతుంది. ఇప్పుడు నేను చెప్పే పద్ధతులన్నిటిని ప్రూవ్ చేసుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో దానికి ఒక్కో time duration completely మొత్తం హ్యూమన్ క్లినికల్ ట్రయల్స్ అవన్నీ పోవడానికి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ పట్టవచ్చు.
because of the clinical trials iterations. Yes yes definitely minimum five yes
biggest పడుతుంది. ఇదంతా ఒక సిస్టమేటిక్గా ప్రూవ్ చేసుకుంటూ పోవాలి.
ఓకే
అన్నీ పాజిటివ్ వస్తున్నాయి ఇప్పటి వరకు.
సో సార్, ఈ ఆస్పెక్ట్లో మీ ఆర్గ మీకు అంటే మీ ఆర్గనైజేషన్ అని అంటాను, you're not just one person, you're a big organization. So మీ ఆర్గనైజేషన్కి రీసెర్చ్ కానివ్వండి, ఇంప్లిమెంటేషన్లో కానివ్వండి, ఇంకా ఫ్యూచర్గా గోల్స్ పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి కానివ్వండి, what is any is there any expectation apart from your own efforts? మీరు పెడుతున్న దానికి uh, చూసుకుంటే అదొకటే కాకుండా ఇంకా బయట నుంచి డొనేషన్ పరంగా కానివ్వచ్చు, కొలాబరేషన్ పరంగా కానివ్వచ్చు, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ కానివ్వచ్చు, లేదంటే ఫారెన్ బాడీస్ ఉంటాయి, government or university level institutions, ఎలా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆర్ మీరు ఎలా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
అంటే ఇక్కడ చాలా మీరు చెప్పింది మంచి పాయింట్. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంట్రిబ్యూట్ డొనేషనే అనుకుందాం. మీరు మీరు ఇప్పుడు మీరు మిమ్మల్ని తీసుకుంటే ఒక లక్ష రూపాయలు నేను డొనేషన్ చేయాలనుకుంటున్నాను సార్ అంటారు.
Yes sir yes sir yes sir definitely definitely
నేను అకౌంటబిలిటీ ఇవ్వాలి కదా, సమర్థవంతంగా ఖర్చు పెట్టాలని. అదే నా ఓన్ డబ్బులు అనుకోండి, ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టినా పెట్టుకుంటే వెళ్ళిపోతా, నేను ఎవరికి జవాబుదారీగా ఉండదలుచుకోలేదు.
yes yes okay
ఈ ఇట్లానే వెళ్ళాలి. ఎంత ఒకరోజు లేట్ అవుతుందేమో.
yes
ఇంకోటి, ఒకవేళ అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇంప్లిమెంటేషన్లో పబ్లిక్కి రీచ్ అయ్యేటప్పుడు అవసరం. ఇక్కడ కాదు, ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, రేపొద్దున్న నేను పబ్లిక్లోకి మనకి ఇంప్లిమెంటేషన్ పబ్లిక్ రీచ్ అయ్యేటప్పుడు ఇంప్లిమెంటేషన్ అయ్యే దాకా రాలేకపోతే నేను ఒక ఫ్రాడ్ పర్సన్గా మీ ముందు నిలబడతా.
definitely sir, అదే ఓకే
అర్థమైందా? The క్యారెక్టర్లెస్ పర్సన్గా నేను నిలబడతా.
అర్థమైంది సార్.
నేను నేను దానికి ఇష్టపడట్లేను. That is నేను నేను చేసేది నేను చేసేసి వాళ్ళు పెట్టినప్పుడు ఇంప్లిమెంటేషన్ టైంలో లేదు ఒక వంద మందికి ఇంకా ఏదైనా చేయాల్సి వచ్చింది, ఆ ఇంప్లిమెంటేషన్లో చేసినప్పుడు ఆ ఫలితాలు డైరెక్ట్ వాళ్ళకి రీచ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్ ఎవరైతే ఉంటారో విక్టిమ్ అప్పుడు రీచ్ అవుతుంది.
హ్మ్.
లేదు ఒక మౌలిక సదుపాయాలు ఏదైనా క్రియేట్ చేయాల్సి వచ్చింది, అది క్రియేట్ చేసేది అది పర్మనెంట్గా ఉంటుంది, దాన్ని వాళ్ళు వాడుకుంటారు వచ్చి.
ఓకే.
అట్లాంటి సిచ్యువేషన్ is better situation, అవసరం అక్కడ బా బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను. నా భావన అది. ఇప్పుడు నా రీజన్
ఎందుకు సార్? అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాసెస్లోనే రీసెర్చ్తో పాటు ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కూడా చేయొచ్చు కదా. ఏం అడ్డుపడుతుంది అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
అంటే ఇప్పుడు ఇక్కడ లే అంటే టెక్నికల్గా నాకు వచ్చే ప్రాబ్లం కూడా ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు లీగల్గా నేను నాకు కావాల్సినవన్నీ వచ్చేసినాయి, నాకేం వచ్చే ఇబ్బంది కూడా ఏం లేదు.
అప్రూవల్స్ అన్ని ఫ్రమ్ గవర్నమెంట్ because ఆయుష్ కూడా ఉంది.
ఇంకా కూడా ఇంకా కూడా ఇప్పుడు ఎలా ఉంటుంది, నాకు నేను నేను ఇస్తున్నాయన్నీ ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు నేను కొన్ని మాటలు మాట్లాడతాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇగో ఇది తీసుకున్నప్పుడు క్యాన్సర్ తగ్గుతుందని మీరు విశ్వసిస్తున్నారు, మీరు ఏదైతే విశ్వసిస్తున్నారో మీరు వాడుకుంటున్నారు, తగ్గుతుంది, ఇది ఇంతవరకు ఓకే. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేయాలి కదా నేను, అవునా కదా?
డెఫినెట్లీ డెఫినెట్లీ సార్, అదే కదా లోకం నమ్మేది.
దానికి ఒక దానికి ఒక పక్కా ఎవిడెన్స్ కావాలి, ఒక రికార్డు కావాలి, దానికోసమైనా చేయాలి కదా.
డెఫినెట్లీ డెఫినెట్లీ అవును.
ఆ రోజు ఆ డైనమిజం వేరే ఉంటుంది, ఆ సొసైటీ ఫీలింగ్ వేరే ఉంటుంది. అక్కడ ఏమేమి ఎఫెక్ట్ అవుతాయో, ఎన్ని డిపార్ట్మెంట్ ఎన్ని ఫీల్డ్లు ఎఫెక్ట్ అవుతాయో I know. వాళ్ళందరితో మాకు థ్రెట్స్ కూడా ఉంటాయి.
అదే సార్, మెడికల్ మాఫియా మీరు ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నారు కాబట్టి మెడికల్ అనుకోండి, ఫార్మా అనుకోండి, లాబింగ్ అనుకోండి.
అఫ్కోర్స్ ఏదన్నా కావచ్చు, అవన్నీ ఏదన్నా కావచ్చు. నేను ఇప్పటి నుంచే నేను ఎందుకు ఫేస్ చేయాలా?
ఓకే.
ఇంకా ఒక పరిపూర్ణత అనేది ఉంది. నేను చేసే పని నేను చేస్తున్నదే ఒక పడుతుంది.
Yes
ఈరోజు నేను నేను కేవలం ఇప్పుడు నేను చేస్తున్న పని పర్సంటేజ్ తక్కువ, అదే ఎరిగి పా హై లెవెల్కి వెళ్ళిపోయి నేను ఇక్కడ వేరే ఇంకా అవన్నీ చేయడానికి ఇక్కడ నేను ఎక్కువ పబ్లిక్లోనే ఉండిపోతే ఈ ఈ ఒక్కదానికోసం అంటే అది జరగాల్సింది జరగదు. అది దాని రేంజ్ వేరుంది, అది రేంజ్ అయ్యేంతవరకు ఇక్కడ లిమిటేషన్లోనే ఉండాలి. అది స్టాటస్టిక్గా ఉన్నాను, వేరే ఏం లేదు అక్కడ. నేను ఇప్పుడే చేయొచ్చు కదా అంటే ఓకే చేయొచ్చు, కానీ నేను ఇక్కడే ఇంతవరకే నేను పరిమితం అయిపోతా.
yes sir yes sir దీన్ని ఎదుర్కోవడానికే సరిపోతుంది, ముందు చాలా పనులు ఉన్నాయి చేసేది, చాలా సాధించేది చాలా ఉంది.
ఇప్పుడు నేను చేయొచ్చు చేయొచ్చు అంతవరకు ఉంటుంది. ఇంకా ఇంకా చేయాల్సింది అసలు ప్రపంచానికి సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చే ఇగో ఇలా జరుగుతుంది అని చెప్పడానికి ఇప్పుడు ఇప్పుడు ఏదో ఇప్పుడు తీసుకొని పోయే వాళ్ళు సస్టైన్ అవుతున్నారు, ఓకే జరిగేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిట్ ఇయర్స్ ఒక పేషెంట్ వచ్చినారు, వాళ్ళు ఏదో వాడుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ స్పాన్ ఏంది, కొద్ది రోజులు ఉంటుంది, జరిగిపోతుంటారు. ఇక వాటన్నిటిని చూపించలేము, జరిగేది జరుగుతూ ఉంది, జరగనియండి, ఎంతవరకు జరుగుతుందో అంతవరకు జరుగుతుంది. దీన్ని ఏదో మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యాపార దృక్పథంలో నేను ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళిపోతే నేను ఇక్కడే ఉంటా. నా గోల్ అది కాదు. నేను ఏమైతే చేస్తున్నానో ఇక్కడి నుంచి ఏమైతే రిజల్ట్స్ వస్తున్నాయో అని అన్నింటినీ నేను ప్రూవ్ చేయాలి డాక్యుమెంటేషన్ బేసిస్లో.
Yes
ప్రపంచం ఒక సైంటిఫిక్ సమాజం అనేది ఒకటి ఉంది, రెగ్యులేటరీస్ ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్ పాయింట్ ఆఫ్ కోసం గవర్నమెంట్ రెగ్యులేటర్స్ ఉన్నాయి.
ఎస్ ఎస్
ఇవన్నీ కూడా ఎస్ అని చేస్తున్న పని కరెక్టే అని ఒప్పుకున్నప్పుడు అప్పుడు ఒక పరిపూర్ణత వస్తుంది. ఇమ్మీడియట్గా ఒక్కసారి చేయాలన్నా కూడా ఇంప్లిమెంటేషన్ చేసే చేయాల్సి వచ్చినప్పుడు ఆ పద్ధతి వేరే ఉంటుంది. అప్పుడు అందరూ వస్తారు. ఎందుకంటే అప్పటి వరకు జరిగే చాలా సాక్ష్యాలు ఉంటాయి, ఎవిడెన్స్లు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది కూడా ఆటోమేటిక్గా వాలంటరీగా వాళ్ళంతటా వచ్చి తీసుకొని పోయి వాడుకొని చేసే అన్ని వాళ్ళు ఇచ్చే రిజల్ట్స్ అన్నీ కూడా అవసరమైతే వాళ్ళందరినీ మీరు ఇంటర్వ్యూ కూడా చేయొచ్చు, వీళ్ళందరినీ రియల్ హీరోలుగా మీరు పరిచయం చేయొచ్చు. ప్లస్ జరిగేది జరుగుతూ ఉంటుంది. కానీ నేను నా అది చేయాల్సింది చేయాలి కదా.
అవును,
సైంటిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో సైంటిఫిక్ పీపుల్కి మనం సమాధానం ఎవిడెన్స్ చూపించాలా సిస్టమేటిక్గా. At the same time government సైడ్లో కూడా సిస్టమ్స్ని, రెగ్యులేటర్స్ని వీటన్నిటిని కూడా మనం గౌరవించాల్సిందే. వాటికి కూడా మనం ప్రూఫ్స్ అని సబ్మిట్ చేయాలి కదా.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఆ పద్ధతిలో వెళ్ళినాం అనుకోండి, take to one one year two years దాంతోనే వచ్చాం, మనకు ఏం జరిగేది కాదు.
వన్
నేను నేను రాకముందు వీళ్ళందరూ ఉన్నారు, నేను వస్తున్నప్పుడు ఈ ప్రపంచం మొత్తాన్ని నేను అడ్రస్ చేయలేస్తున్నా, చేయలేం కదా. దానికి ఒక సిస్టమ్ ఉంది.
సిస్టమ్ ఉంటుంది, దాని దానికి ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది.
ఇప్పుడు నేను ఈ స్థాయిలోకి ఎదగడానికి కూడా, నేను ఆ నుంచి ఇక్కడికి రావడానికి కూడా ఎట్లా ఉంది, అట్లనే ఒక దాని ప్రకారం వెళ్దాం. ఇంకొక టైం ఉంది, మెచ్యూరిటీ టైం ఉంది దానికి కూడా.
షూర్ సార్, అంతా మీరు అనుకున్నట్టుగా ఇంకా బాగా జరగాలని ఆశిస్తున్నాను.